ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్న చేతసో హ్యాశు బుద్ధి పర్యవతిష్టతే. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ మనో నిర్మలతను, స్థిరబుద్ధిని గురించి తెలియజేస్తున్నారు. మనోప్రసన్నతను పొందిన వానికి వెంటనే అతని దుఃఖములన్నీ పోతాయి. ఎందువలనగా ప్రసన్న చిత్తుడైన వాని బుద్ధి శీఘ్రంగా ఆత్మస్వరూపమునందు లగ్నమవుతుంది. అందువలన స్థిరత్వం పొందుతుంది. ప్రశాంత మనస్సును కలిగిన వారు స్థిరబుద్ధితో జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల సమస్యలను చక్కని పరిష్కారం కనుక్కోగలరు. మనస్సు అలజడిగా ఉంటే తగిన నిర్ణయాలు తీసుకోలేరు. జీవితంలో అనేక సమస్యలు ఉంటాయి. అనుకూలమైనవి ఉండవచ్చు, ప్రతికూలమైనవి ఉండవచ్చు. పేరు ప్రతిష్టలపై మోజు కూడా రాగమే. వస్తువులు, మనుషులు కూడా కావచ్చు. కాబట్టి రాగద్వేషాలను వదిలిపెట్టాలి. ప్రతికూల విషయాల పట్ల ద్వేషం చూపిస్తున్నాం. ఎవరైనా ద్వేషిస్తే వారి పట్ల ద్వేషభావాన్ని ప్రదర్శిస్తాం. అనేక విషయాల్లో నిమగ్నమై ఉంటాడు మానవుడు. అందుకే గత శ్లోకాల్లో భగవానుడు చెప్తాడు, ధ్యాయతో విషయాన్ని పుంసః సంగస్తే సోపజాయతే సంగా సంజాయితే కామ కామ క్రోధో ద్విజాయతే. అనేక విషయాల పట్ల ధ్యాస పెట్టినందువల్ల వాటి మీద ఆసక్తి కలుగుతుంది. ఆసక్తి వల్ల కోరిక పుడుతుంది. ఆ కోరిక తీర్చుకోలేని ఈ రాగద్వేషాల కారణంగా ఆ కోరిక అతను తీర్చుకోలేకపోయినాడు అనుకో, అతనికి కోపం వస్తుంది. కోపం వలన అన్ని నష్టాలే. క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహ సంవిగ్రహ బుద్ధినాశ బుద్ధినాశ ప్రణశ్యతి. కాబట్టి కోపం వల్ల బుద్ధి అనేది నశిస్తుంది. నశించి అన్ని విధాల కష్టాల పాలవుతాడు అని చెప్పి గతంలో భగవాన్ చెప్పడం జరిగింది. మనసు నిర్మలంగా ఉండేవాడికి దుఃఖము అలజడి ఉండదు. అంటే ఆ వ్యక్తికి దుఃఖం కలగదని కాదు, దుఃఖం కలిగినప్పటికీ ప్రశాంతమైన మనసుతో దుఃఖం నుండి బయటపడే మార్గాన్ని వెతుకుతాడు. కానీ ఆందోళన పడడు. మనం దేవాలయానికి వెళ్తాం, అక్కడ ప్రసాదం పెడతారు. ప్రశాంతమైన మనసుతో కళ్ళకద్దుకొని ఆ ప్రసాదాన్ని మనం తీసుకుంటాం. అదేవిధంగా మనకు వచ్చే సుఖ దుఃఖాలను భగవంతుని ప్రసాదంగా స్వీకరించాలి. ప్రసాదంగా భావించినప్పుడు మనకు దుఃఖం ఉండదు.
అదే స్వీకారం లేదనుకోండి, ఎన్ని జన్మలు ఎత్తినా కూడా నరకయాతన, ఈ సంసార యాతన నుండి బయటపడలేడు. కావున మనో నిర్మలత్వం వలన సమస్త దుఃఖములు నశిస్తాయి. బుద్ధి శీఘ్రంగా భగవంతుని చేరుతుంది. పరమశాంతిని మనం పొందుతాం. కనుక మనం దుఃఖరాహిత్యాన్ని, ఆనంద స్థితిని పొందాలంటే మనోనిర్మలత్వాన్ని మనం సాధించాలి. అది కూడా జీవుడు ప్రయత్నపూర్వకంగా ఆ మనోనిర్మలత్వాన్ని సాధించాలని భగవంతుడి ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.